హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు పెంపు చేస్తూ, అలాగే 6016 రూపాయలు పెంపు చేస్తూ ఇస్తామని చెప్పిన ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా 3 లక్షల మందికి అయితే గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అలాగే కొంతమందికి అయితే ఈసారి వచ్చేసి పెన్షన్స్ అనేది క్యాన్సిల్ చేస్తున్నట్టు మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి కొత్త పథకం ద్వారా ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలనే విషయం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మన ఆసరా పెన్షన్దారుల కోసం నేను మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే నేను మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చూద్దాం. వీడియోని లైక్ చేసేయండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే ఆసరా చేద్దాం పథకం మొదలు పెడతామని చెప్పారు కదా గతంలో. సో అదేవిధంగా మొదలు పెట్టారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్ దాంట్లో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. మన డిసెంబర్ నెల పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వెరిఫై చేసుకున్న తర్వాత మనకైతే ఈ నెల నుంచి అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయట. గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఏదైతే ఇచ్చిందో అదేవిధంగా డబ్బులు అయితే ఇస్తున్నారండి. ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు, వృద్ధులకి వచ్చేసి మనకైతే 4016 రూపాయలు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ నెల 4వ తారీఖు అంటే మనకి ఎల్లుండి రోజున వచ్చేసి డబ్బులు అయితే వస్తాయండి 4016 రూపాయలు. వికలాంగులకి 5వ తారీఖు నుంచి 6వ తారీఖు మధ్యలో ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొత్తానికి ఈ డబ్బులు అయితే అందరికీ ఒకేసారి అయితే రావడం అయితే జరుగుతుందండి. ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఇస్తారట, దాని తర్వాత వికలాంగులకి అని మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ఇప్పుడు 2025 నుంచి మొదలుపెట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు అయితే అదే విధంగా మనకైతే డబ్బులు అయితే ఇస్తుందట, మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలంటే అప్లై అయితే చేసుకోవచ్చండి. మనకి ఈ నెల 7వ తారీఖున అప్లికేషన్స్ అనేది ఓపెన్ అవుతాయట కొత్త వాళ్ళకి. అర్హత మీకు తెలుసు కదా, గతంలో ఏదే విధంగా మనకి చెప్పారో అదే విధంగా అర్హత ఉంటే సరిపోతుంది. వాళ్ళైతే అప్లై అయితే చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా ఆ ఆసరా చేయూత పెన్షన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే మన పెన్షన్దారుల కోసం నేను మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాను. మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల మీరు ఎంతమంది పెన్షన్స్ పొందుతున్నారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?